Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఎంతో ఆరోగ్యకరమైన, షుగర్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా తినగలిగేది, ఎంతో ఆరోగ్యకరమైన ఈ పెసలు, ఆర్గానిక్ పెసలతోటి పెసరట్లు తయారు చేసి చూపిస్తా. పప్పు కాదు, వట్టి పెసలతోనే అట్లు పెసరట్టు అదిరిపోయిద్ది. వారానికి రెండు సార్లు మూడు సార్లు అయినా కానీ తినొచ్చు. ఇది ఆరోగ్యకరం, ఏమీ అనారోగ్యం కాదు. మిక్సీలోనే వేసుకోవచ్చు, గ్రైండర్లో కూడా కాదు. మళ్ళీ నేను మీకు చేసి చూపిస్తాను ఎంత టేస్ట్గా ఉంటుందో చూద్దరు కానీ. ఇవి నేను ఈ చిన్న గ్లాస్ తోటి రెండు గ్లాసులు వేస్తాను. రెండు గ్లాసులు పెసలు, ఆర్గానిక్ పెసలు. ఈ బాత్ పౌడర్ కని తెచ్చి నేను ఉంచుకున్నా కొన్ని వాడుకోవటానికి ఇంట్లో. ఇప్పుడు ఇదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాసు మినప్పప్పు, హాఫ్ గ్లాసు బియ్యం వేసి చక్కగా రెండు సార్లు కడిగి నీళ్లు పోసి ఓవర్ నైట్ అంతా నానబెడదాం. రేపు ఉదయాన్నే దీన్ని గ్రైండర్లో కూడా కాదు, మిక్సీలో వేసి రుబ్బి మీకు చూపిస్తా. చాలామంది అడుగుతున్నారు నన్ను, మిక్సీలో వేయకూడదా పెసరట్టు అని. రేపు మీకు మిక్సీలోనే వేసి చూపిస్తాను. ఇప్పుడు వాటిని కడిగి నీళ్లు పోసి నైట్ అంతా నానబెడదాం. మనం రాత్రి నానబెట్టాం కదా పెసలు, బియ్యము, మినప్పప్పు. ఇవి ఇప్పుడు రుబ్బి దోశ పోద్దాం, పెసరట్టు చేద్దాము. దీనిలోకి పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, జీలకర్ర, సరిపడా ఉప్పు. ఇది గ్రైండర్లో వేసుకున్నారనుకో ఇప్పుడిప్పుడికి సూపర్గా ఉంటుంది, అదిరిపోయే టేస్ట్ ఉంటుంది గ్రైండర్లో వేసిన రుబ్బుకున్న చేత్తో. ఇప్పుడు మిక్సీలో వేసామనుకో బాగుంటుంది, మిక్సీలో అట్టు దోశ కూడా బాగుంటుంది. కానీ ఇంకా పిండి మిగిలినా కానీ రేపటికి కూడా ఉంటుంది. అసలు అది పిండి మిగిలింది అనుకో ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు చేసుకున్నా బాగుంటుంది. ఈ రుబ్బిన పిండి మాత్రం కొంచెం సేపు ఆగేసరికి ఇట్ట విడివిడిగా పలసగా అయిపోయింది, చిక్కగా ఇప్పుడు మనం వేసినట్టుగా ఉండదు. అందుకని మీకు ఈరోజు నేను ఈ మిక్సీ జార్లో వేసి చూపిస్తాను. దోశ అద్దరిపోయిద్ది. ఇంకా మీరు కావాలంటే మళ్ళీ దానిలో అల్లము, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి కారం వేసి కూడా చేసుకోవచ్చు, నెయ్యి వేసి అద్దరిపోయిద్ది. నేను ఆ అట్టు కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ఇవి మిక్సీలో వేసుకొస్తా. నేను ఎప్పుడు గ్రైండర్లోనే రుబ్బుతా, మిక్సీలో వేయను. కానీ ఈసారి లేదు, మీకు మిక్సీలో కూడా వేసి చూపిస్తా. మొన్న ఒకరోజు ఏందో గ్రైండర్ షాక్ కొడుతుందని మిక్సీలో వేసా, బాగుంది. సరే ఇంకా పిండి మిగిలితే రేపు కూడా వేసా, రేపటికి కూడా బాగుంది. ఇక అందుకని ఇప్పుడు కూడా మిక్సీలో వేద్దాము, ఎక్కువ అయిద్ది పిండి. రెండు గిద్దలు అయితే మాకు ఎక్కువ అయిద్ది, ఒక ఒక్క కప్పు అయితే సరిపోయిద్ది ఒక్క గిద్ద అయితే. ఇప్పుడు దీ దీనిలోకి అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, సరిపడా ఉప్పు అన్నీ ఇప్పుడే వేసేసి మిక్సీ మీద పెట్టి మెత్తగా చేసుకోవాలి. మెత్తగా అవసరం లేదు, కొంచెం మెత్తగా ఉంటే చాలు. నేను చూపిస్తాగా, తీసుకొస్తాను ఉండండి. చూడండి, ఇలా ఇంత చక్కగా ఇట్లా చేసుకుంటే సరిపోయింది కరెక్ట్గా. ఇంకెప్పుడు ఇది దీనిలోకి పోసేసి ఇంకా ఆ మిగిలిన పప్పు కూడా వేసేసి ఇంకా మనం దోశలు పోద్దాం. మీరు కరెక్ట్గా అన్నీ సరిపడా, కొంచెం పెసరట్లలోకి అల్లం ఎక్కువ ఉండాలి, బాగుంటుంది. మళ్ళీ పెసర పొట్టు తీయకుండా చేస్తున్నాం కాబట్టి మంచి ఆరోగ్యకరం, మంచి ఫైబరు అదిరిపోయిద్ది. ఇది కూడా వేసుకొచ్చి ఇంకా దోశలు పోద్దాం. ఇప్పుడు నేను మీకు మూడు రకాల దోశలు చూపిస్తాను. ఇది ఉల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు. మనం దానిలో ఎక్కువ వేసాం కదా, ఇంకా మరీ ఎక్కువైతే బాగోదు. ఇప్పుడు ఈ పిండిలో ఇవన్నీ వేసాను. కారము నెయ్యి దోశ ఒకటి, ప్లెయిన్ దోశ ఒకటి, ఉల్లిపాయ దోశ ఒకటి పోసి చూపిస్తాను మీకు. దీనిలోకి మీకు నా దగ్గర ఈరోజు కొత్తిమీర లేదు. కొత్తిమీర కనుక వేసుకుంటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. గుప్పుడు కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. దీనిలో కూడా కొత్తిమీర ఉంటే సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఈరోజు ఇంట్లో కొత్తిమీర లేదు, కొత్తిమీర వేసినా కూడా బాగుంటుంది. ఇంకేం వేయ అవసరం లేదు, కొత్తిమీర ఒక్కటేస్తే చాలు. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టాము, రండి దోశలు పోద్దాం. ఇప్పుడు నేను మీకు మూడు రకాల దోశలు పోసి చూపిస్తా. ముందు ప్లెయిన్ దోశ. ఆయిల్ రాయకూడదు పెనానికి. ఆయిల్ రాసామనుకో అంటుకుంటూ ఉంటుంది. ఆయిల్ రాయకుండా ఇలా వేసి మీకు ఎంత పలసగా కావాలో అంత పలసగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. సెగ మాత్రం బాగుండాలి, పెనం బాగా హీట్ ఎక్కువ ఉండాలి. ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేద్దాం. స్పూన్ తోటి వేస్తే ఎక్కువ పట్టిద్ది, ఇలా అనుకో తక్కువ ఆయిల్తో దోశ సూపర్ వచ్చింది. ఒక్క నిమిషం నుంచి తిప్పి తీసేద్దాం. మీకు మెత్తగా కావాలనుకో దోశ, ఇప్పుడు ఇట్ట తిప్పుకొని వెనక తిప్పుకుంటే మెత్తగా వచ్చింది. తిప్పకుండా ఇట్ట మామూలుగా మడతేసి తీస్తే క్రిస్పీగా ఉంటుంది. అది ఇప్పుడు తీసేద్దాం దోశ. ఇప్పుడు బాగా హీట్గా ఉన్నప్పుడు ఏం చేయాలంటే కొంచెం నీళ్లు చల్లి దోశని అదే పెనాన్ని చల్లబరచాలి. మరీ ఎక్కువ హీట్ ఉండకూడదు, అంటే వెయ్యంగానే మాడిపోయేటట్టుగా. అలాగా తుడిచేసి ఇప్పుడు ఆయిల్ ఏమి వేయొద్దు. మళ్ళీ ఇప్పుడు నేను ఇంకొక దోశ పోస్తా, అది కారం దోశ.
ఇప్పుడు కారం వేద్దాం దోశ మీద. ఇది ఎక్కువ కారం ఉండదు, పుట్నాలు కొబ్బరితో చేసిన కారం అదిరిపోయిద్ది. దోశలకి అసలు సూపర్ ఉంటుంది. ఇప్పుడు దీని మీద ఆయిల్ వేయకుండా కారం దోశ కాబట్టి కొంచెం నెయ్యి వేద్దాం. నెయ్యి కొంచెం గట్టిగా ఉంది, కరిగిన తర్వాత మొత్తాన్ని ఇట్ట స్ప్రెడ్ చేసుకుందాం నెయ్యితో పాటు కలిపి. ఒక్క నిమిషం కాలనిద్దాం. చూడండి చక్కగా వచ్చేసింది. ఇప్పుడు మనం ఆయిల్ చాలా తక్కువ వేసాం చూసారా, కారం నెయ్యి, కారం దోశ. ఇప్పుడు మళ్ళీ ఇంకొక దోశ, ఉల్లిపాయ దోశ వేద్దాం. నా పెనం ఎంతవరకే ఉంది, లేకపోతే ఇంకా కొంచెం పెద్దదయ్యింది. ఇప్పుడు దోశ లాగా పై పైన కొంచెం ఆయిల్ అప్లై చేద్దాం. మీరు ఇట్లా కనుక ఒక కర్రకి బట్ట కట్టుకొని చేసుకుంటే తక్కువ ఆయిల్ తోటి మంచి టేస్టీ దోశలు తినచ్చు. ఇదిగో మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అది కొత్తిమీర లేదుగా, జీలకర్ర కలిపి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు వేసేసుకుందాం. మనం అల్లం ముక్కలు కూడా అల్లం క్యారెట్ అన్నీ వేస్తారు కానీ ఈ పెసరట్లు క్యారెట్ అది అంత ఒక్కొక్కళ్ళ ఇష్టం, మీకు ఇష్టమైతే మీరు వేసుకోవచ్చు కూడా. ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, కొంచెం కొత్తిమీర, అల్లం ముక్కలు అంటే నేను ఎక్కువ వేసా ఇందుట్లో, అందుకని నేను అల్లం ముక్కలు వేయలే. కావాలంటే మీరు అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత సూపర్ టేస్టీ ఇదిగా పెసరట్టు, ఉల్లిపాయ పెసరట్టు రెడీ. ఇప్పుడు మనము అల్లం చట్నీ, కొబ్బరి చట్నీతో అదిరిపోయే పెసరట్లు మూడు రకాలు, ప్లెయిన్, కారం, ఉల్లి పెస ఉల్లిపాయ పెసరట్టు సూపర్ ఉంటుంది. ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. మీరు తప్పకుండా వారంలో రెండు మూడు సార్లు అయినా తినదగిన టిఫిన్. పొట్టు తీయకుండా చేస్తాం కాబట్టి పెసలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఫైబర్ ఎక్కువ ఉంటుంది. బీపీ షుగర్లు ఏముండా కానీ నిరభ్యంతరంగా రెండు మూడు తినొచ్చు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కావాలంటే ఉప్మాతో కూడా ట్రై చేయొచ్చు, అదిరిపోయిద్ది.